Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును లోక రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలకందరికీ కూడా మా మైటీ గాడ్స్ టెంపుల్ పరిచర్యల తరపున నా ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు. దేవుని బిడ్డలారా, ప్రభు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించారు. మరొక నూతన దినాన ప్రభు మనల్ని ప్రవేశపెట్టారు. నిన్నటి రోజున ఒక చక్కటి దైవ వర్తమానాన్ని మనం విన్నాం. నమ్మకత్వం అనేటువంటి ఆ యొక్క అంశం మీద పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఆయన మనతో మాట్లాడడం జరిగింది. నమ్మకమైనటువంటి వానికి మెండుగా దీవెనలు కలుగుతాయి అని రోజున ఒక వ్యక్తి దేవుని ద్వారా దీవింపబడినట్లు ఏ విషయంలో నమ్మకత్వాన్ని కలిగి జీవించాలి అన్నటువంటి అంశం మీద నిన్నటి రోజున ఒక మాట చెప్పడం జరిగింది. మన జీవితంలో మనం నమ్మకత్వాన్ని కలిగి జీవించాలని. జీవితం అనేది రెండు విధాలుగా మనం చూస్తాం. ఒకటి బాహ్య జీవితం, రెండవది అంతరంగ జీవితం. దేవుని బిడ్డలమైనటువంటి మనం బాహ్యంగా ప్రజలకు మనము ఎంతో నమ్మకత్వాన్ని ప్రజలకి కనపరుచుకుంటూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలమైనటువంటి మనల్ని మన ప్రభు దీవించాలి అనంటే, ఆయన ఆశీర్వాదముల చేత మనల్ని తడపాలి అనంటే బాహ్యంగా మాత్రమే కాకుండా అంతరంగంగా కూడా మనం నమ్మకత్వాన్ని మనం కనపరచాలి అని చెప్పి యేసు ప్రభుని గూర్చి కొన్ని మాటలు మనం ధ్యానించుకుంటూ వచ్చాం. యోహాను సువర్తమానములో మొదటి అధ్యాయములో ఉన్న కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మాటల్ని మనం చూసాం. ఏంటి అనంటే, యోహాను శిష్యులు యేసు ప్రభుని, అయ్యా నీ యొక్క రెసిడెన్స్, నీ యొక్క నివాస స్థలం ఎక్కడా అని అడిగినప్పుడు పలానా చోట నా యొక్క రెసిడెన్స్ అని చెప్పకుండా ఆయన ఏమన్నారు అనంటే వచ్చి చూడుడి అని అన్నట్లుగా మనం గమనిస్తాం. అంటే దాని అర్థం ఏంటి అనంటే, నేను బాహ్యంగా నమ్మకంగా ప్రజలకి కనపరుచుకోవడం మాత్రమే కాదు, నేను నా ఇంట్లో కూడా నమ్మకత్వాన్ని కలిగి ఉంటాను, కావాలంటే వచ్చి చూడండి అని చెప్పేసి యేసు ప్రభు అనినట్లుగా వారు వచ్చి ఆయన ఆయనను చూచి ఆయన అంతరంగికంగా కూడా నమ్మకత్వాన్ని కలిగి ఉండడం, ఆయనతో కూడా ఉండి బస చేసి చూసి ఆ తర్వాత వారు ప్రజలకు ఆయనను గూర్చి ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటి అనంటే, మేము మెస్సయ్యని కనుగొన్నాము అని చెప్పేసి. ఇట్లా నిన్నటి రోజున చాలా ఆ లోతైనటువంటి విషయాల్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధించడం జరిగింది. ఈ రోజున కూడా అదే నమ్మకత్వాన్ని గూర్చి మరొక విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. దేవుని బిడలారా, అందరూ దేవుని మాటలు వినేందుకు సంసిద్ధంగా ఉంటున్నారా? అందరూ దేవుని మాటలు శ్రద్ధగా మీరు ఆలకించండి. ఈ రోజున దేవుని బిడలారా, రెండవదిగా దేవుడు మనల్ని దీవించాలంటే నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా కలుగును అని వాక్యం సెలవిస్తుంది కదా. దేవుడు మనల్ని దీవించాలంటే రెండవదిగా దేనిలో మన యొక్క నమ్మకత్వం అని మనం చూచినట్లయితే, ఒక మాటలో చెప్పాలంటే మన నోట నుండి వచ్చే ఆ యొక్క మాటలలో మనం నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి అని చెప్పేసి ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మనకు చెప్తుంది. దేవుని దివ్యమైనటువంటి ఆశీర్వాదాల్ని మన బ్రతుకుల్లో మనం పొందుకోవాలి అని అంటే జీవితంలో నమ్మకత్వాన్ని కలిగి జీవించడం అది మొదటి అనుభవం. అంటే రెండవ అనుభవం ఏమిటి అని అంటే మన నోటి మాటలో మనం నమ్మకత్వాన్ని కలిగి మనం జీవించాలి అని చెప్పి దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. చూడండి, చెప్పబడినటువంటి ఈ యొక్క మాటను బట్టి నేను ఈ రోజున ఈ యొక్క మాటను బట్టి ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఒక వాక్యాన్ని నేను మీకు చూపిస్తాను, గుర్తు మీకు గుర్తు చేస్తాను. చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. అది ఏంటి అని అంటే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఆదికాండం నలభై రెండవ అధ్యాయంలో పదహారవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. జాగ్రత్తగా మాటల్ని మీరు ఆలకించండి. మీ తమ్ముణ్ణి తీసుకొని వచ్చుటకు మీలో ఒకరిని పంపుడి, అయితే మీరు బంధింపబడి ఉందురు, అట్లు మీ మీలో సత్యమున్నదో లేదో ఈ మాటలు శోధింపబడును. చూడండి దేవుని బిడలారా, మనం చదువుకున్నటువంటి ఒక వాక్య భాగంలో మనం చూచినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు. ఎవరు అనంటే యోసేపు. ఆ తర్వాత మరికొంతమంది వ్యక్తులు మనకు కనబడుతున్నారు. వీరు ఎవరు అనంటే యోసేపు సహోదరులైన సహోదరులు మనకు కనబడుతున్నారు. చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న ఈ యొక్క వాక్య భాగంలో మనం చూచినట్లయితే యోసేపు తన సహోదరులతో ఈ మాటలు అంటున్నారు. ఏమంటున్నారు అనంటే, మీ తమ్ముణ్ణి తీసుకొని వచ్చుటకు మీలో ఒకరిని మీరేం చేస్తారంటే పంపండి, ఇదిగో మీకు ఒక తమ్ముడు ఉన్నాడు అనేసి, వాడు మా తండ్రి దగ్గర ఉన్నారు అని చెప్పి అనేసి మీరు చెప్తున్నారు కదా. అయితే మీరేం చేస్తారు అని అంటే మీలో ఒకడు వెళ్ళి మీ యొక్క తమ్ముణ్ణి తీసుకొని రండి, తీసుకొని రండి, అయితే మిగతా వారందరూ కూడా ఇక్కడే బంధింపబడి ఉండాలి సుమా అని అంటూ మరొక మాట అంటున్నాడు. ఏమిటి అని అంటే, అట్లు మీ మీలో సత్యమున్నదో లేదో నేను మీ యొక్క మాటల్ని నేను శోధించాలని అనుకుంటున్నాను అనేసి ఇక్కడ యోసేపు తన సహోదరులతో ఈ మాట అంటున్నట్లుగా మనం గమనిస్తా ఉన్నాం. చూడండి చూడండి ఇక్కడ మనము గమనించినట్లయితే ఒక వాక్య భాగములో యోసేపు ఎవరికి సాదృశ్యము అని అంటే మీకందరికి కూడా బాగా తెలుసు దేవుని బిడ్డలారా, యోసేపు యేసు ప్రభుల వారికి సాదృశ్యం. అలాగే ఈ యొక్క వాక్య భాగంలో యోసేపు యొక్క సహోదరులు మనకు కనబడుతున్నారు కదా, వీరు వచ్చేసి ఎవరికి సాదృశ్యం, ఎవరికి పోలిక అనంటే సహోదరులు వచ్చేసి విశ్వాసులకు లేకపోతే సేవకులకు, ఇంకా చెప్పాలి అనంటే దేవుని పిల్లలమై ఉన్నటువంటి మనకి సాదృశ్యమై ఉన్నారు. చూడండి, ఇక్కడ గమనించండి, యోసేపు యేసు క్రీస్తుకి సాదృశ్యంగా కనబడుతున్నారు. తర్వాత సహోదరులు వచ్చి విశ్వాసులకు లేక సేవకులకు, దేవుని పిల్లలకి సాదృశ్యంగా కనబడుతున్నారు. ఇక్కడ యోసేపు ఏమంటున్నాడు అనంటే తన సహోదరులను చూచి ఏమంటున్నాడు అనంటే, ఇదిగో అట్లు మీలో సత్యమున్నదో లేదో నేను మీ మాటల్ని శోధించాలి అని చెప్పేసి ఇదిగో ఈ యొక్క మాటల్ని నేను మీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు. అంటే గమనించండి, ఈ రోజున ఈ యొక్క వాక్య భాగం మనకు చెప్పకనే చెప్తుంది ఒక సత్యం ఏమిటి అనంటే, ఈ రోజున మనం ఆరాధిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు ఆయన రెండవదిగా మనల్లో నమ్మకత్వాన్ని నమ్మకత్వాన్ని ఎక్కడ చూడాలని చూస్తాడు అనంటే ఈ వాక్యం ఏమని చెప్తుంది అనంటే మన మాటల్లో నమ్మకత్వాన్ని ఆయన చూస్తాడు అనేసి ఈ యొక్క వాక్య భాగం అనేది మనల్ని హెచ్చరిస్తుంది. దేవుని బిడలారా చూడండి, యోసేపు అంటున్నాడు తన సహోదరులతో ఏమని అనంటే, అట్లు మీ యొక్క మీ మీలో సత్యమున్నదో లేదో నేను మీ మాటల్ని శోధించాలనుకుంటున్నాను. ఇదిగో మీరు మీరు వేగుల వాళ్ళు కాదు కాదు మేము ఆహారం కోసము నేను మేము ఈ దేశానికి వచ్చామని చెప్తున్నారు కదా. అయితే ఇదిగో మీ మాటల్లో సత్యమున్నదో లేదో, మీ మాటల్లో నమ్మకత్వం అనేది ఉన్నదో లేదో నేను మీ మాటల్ని ఈ దినమున శోధించాలనుకుంటున్నాను. కాబట్టి ఇదిగో మీరు ఏం చేస్తారంటే వెళ్ళి మీ తమ్ముణ్ణి తీసుకొని రండి అంటున్నాడు. మన బ్రతుకుల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే రెండవదిగా ఆయన మనలో నమ్మకత్వాన్ని ఎక్కడ చూస్తాడు అనంటే చూడండి, మొదటిగా జీవితంలో నమ్మకత్వాన్ని చూస్తాడు, రెండవదిగా మన మాటలో ఆయన నమ్మకత్వం ఉన్నదా లేదా అనేసి ఆయన చూస్తాడు అనేసి దేవుని వాక్యం స్పష్టంగా మనకు తెలియజేస్తా ఉంది. చూడండి దేవుని బిడ్డలారా, ఎందుకని ఆయన మన మాటల్ని మన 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 మాటల్లో నమ్మకత్వం ఉన్నదో లేదో అని ఎందుకని ఆయన చూస్తాడు, దానికి గల కారణం ఏంటి అనేసి నేను మీకు చెప్పాలి అని అంటే దేవుని బిడ్డలారా, కారణం ఏమిటి అని అంటే ఈ విశాలమైనటువంటి విశ్వంలో మనం చూచినట్లయితే దేవుని ద్వారా సృజించబడిన అవి అనేకమైన వాటిని మనం చూస్తున్నాం. అనేక జీవరాశుల్ని దేవుడు ఆయన తన నోటి మాట ద్వారా సృష్టించాడు. కేవలం మానవుణ్ణి మాత్రమే ఆయన నోటి మాట ద్వారా కాకుండా ఆయన తన స్వహస్తములతో నిర్మించినట్లుగా మనం గమనిస్తాము. స్వహస్తములతో మాత్రమే కాదు కానీ మరొక శ్రేష్టమైనటువంటి అనుభవం మానవుని విషయానికి వస్తే ఏంటి అనంటే, దేవుడు మానవుని కలుగజేసే కలుగజేసినప్పుడు ఆయన ఎలు ఎలా కలుగజేసాడు అనంటే, తన పోలిక చొప్పున దేవుని యొక్క స్వారూప్యము చొప్పున మానవునికి నిర్మాణమును కలుగజేసినట్లుగా మనం లేఖన భాగాల్లో మనం చూస్తాం దేవుని బిడలారా. అయితే ఇవి మాత్రమే కాదు కానీ మానవునికి దేవుడు అనుగ్రహించినటువంటి ఆధిక్యత ఇది మాత్రమే కాదు కానీ చూడండి, ఇంకొక ఆధిక్యత దేవుడు అనుగ్రహించాడు. మనము ఈ లోకములో దేవుని ద్వారా సృజించబడినటువంటి ఈ యొక్క జీవరాశులలో మనం చూచినట్లయితే అన్నిటికీ కూడా మానవునికి ఎలా అయితే నోటిని ఇచ్చాడో ప్రతి జీవరాశికి ఆయన నోటిని అను నోటిని అనుగ్రహించాడు. అయితే మానవునికి అలాగే మిగతా జీవరాశులకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి ఆ నో నోరు విషయంలో అని మనం చూచినట్లయితే చూడండి, మిగతా జీవరాశుల విషయానికి వస్తే వాటి వాటి వాటికి దేవుడు నోటినైతే ఇచ్చాడు కానీ వాటి నోట ఏం పెట్టలేదు అనంటే మాటలు పెట్టలేదు. అయితే మానవుని దేవుడు ఎంతగా ప్రేమించాడు అనంటే దేవుని బిడ్డలారా, మానవునికి ఈ నోటిని మాత్రమే ఇవ్వడం కాదు కానీ ఈ మానవుని యొక్క నోట ఆయన మాటల్ని ఉంచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. చేతులెత్తి చెప్దాం బిగ్గరగా హల్లెలూయా. మానవుని యొక్క నోట ఆయన మాటల్ని ఉంచినట్లుగా మనం చూస్తాం. అందుకనే మీరు గమనించండి, మీ శరీరములో ఏదైనా జ్వరం వచ్చినప్పుడు, మీ శరీరములో ఏదైనా ఒక రుగ్మత అనేది ఏర్పడినప్పుడు మీరు వెంటనే మీ భర్తతో చెప్తున్నారు, నాకు ఈ విధంగా అనారోగ్యము, నాకు ఈ విధంగా జ్వరం వచ్చింది అనేసి. వెంటనే నీ భర్త ఏం చేస్తున్నాడు అనంటే ఆయన నీ యొక్క నీ యొక్క మాటల్ని విని ఆయన వెంటనే నిన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాడు. చూడండి, ఈ యొక్క ఉన్నత ఈ యొక్క ఉన్నతమైన ఆ యొక్క అనుభవము అనేది చూడండి, మన హృదయములో ఉన్నటువంటి సంతోషమైన, మన హృదయములో ఉన్నటువంటి అది బాధైనా వ్యక్తపరిచే ఆ ఉన్న మనతో కూడా ఉన్నటువంటి వారికి వ్యక్తపరిచేటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆ యొక్క అనుభవం అనేది దేవుడు ఎవరికి ఇచ్చాడు అనంటే ఆయన జీవరాశులకు, ఆయన ఏ ఏ జంతువుకి కూడా ఇవ్వలేదు. దేవుని బిడ్డలారా, కేవలం మానవునికి మాత్రమే అనుగ్రహించాడు, మంటి వంటి మానవునికి మాత్రమే అనుగ్రహించాడు. కాబట్టి అనుగ్రహించినటువంటి దేవాతి దేవుడు ఏం చేస్తున్నాడు ఏం చేస్తాడో తెలుసా? ఇదిగో నేను వీనికి నోటుని ఇచ్చాను, అలాగనే నా మాటల్ని ఇచ్చాను. అయితే ఈ రోజున వీని నోట నేను మాటల్ని ఉంచి ఉంటుండగా వీడు వీని నోట ఎలాంటి మాటలు వస్తున్నాయి? సత్యమైన మాటలే వస్తున్నాయా? వచ్చేటువంటి మాటలు అనేవి నమ్మకంగా ఉంటున్న మాటల్లో వీడు నమ్మకంగా ఉంటున్నాడా? ఆ నోటి మాటల విషయంలో నమ్మకత్వాన్ని కలిగి ఉంటున్నాడా లేదా అనేసి మనం ఆరాధిస్తున్నటువంటి దేవాతి దేవుడు ఏం చేస్తాడు అని అంటే, ఆయన మన నోటి మాటలో మనం నమ్మకత్వాన్ని కలిగి ఉన్నామా లేదా అనేసి ఆయన పరిశీలన చేస్తాడు. ఆయన మనల్ని శోధించేటువంటి దేవుడై ఉంటుండగా ఈరోజున దేవుని బిడలారా, ఈ వర్తమానాన్ని వింటున్నటువంటి నీ యొక్క దైనందిక జీవితంలో, మన యొక్క దైనందిక జీవితాలలో మన నోట నుండి వచ్చేటువంటి ఆ యొక్క మాటలు ఈ రోజున అవి నమ్మకమై నమ్మకంగా ఉంటున్నాయా? నోటి మాటల విషయంలో మనం నమ్మకంగా ఉంటున్నామా అనేది మన యొక్క వ్యక్తిగత జీవితాల్ని ఈ రోజున దేవుని యొక్క వాక్యపు వెలుగులో మన జీవితాల్ని మనము పరీక్షించుకోవాల్సినంత అవసరత ఈ రోజున ఎంతైనా ఉంది దేవుని బిడలారా. ఎందుకని ఈ రోజున నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాల్ని నీవు కోరుకుంటున్నావు? ఆశీర్వాదం అనేది ఆమడ దూరాన నిలిచి ఉంటే ఈ రోజున నీవు దానిని బట్టి కన్నీళ్ళనే అన్నపానాలుగా భుజిస్తున్నావు. దేవుని యొక్క దీవెనల వర్షం అనేది నీ కుటుంబం మీద ఎందుకు కుమ్మరించబడట్లేదు? దానంతటికి గల కారణం ఏంటి అని అంటే, ఈ రోజున నీ యొక్క నోటి మాటలో ఏం లేదు అని అంటే నమ్మకత్వం లేదు. మన నోటి మాటల్లో నమ్మకత్వాన్ని దేవుడు చూడట్లేదు కాబట్టే ఈ రోజున దేవుని ఆశీర్వాదాలకి మన కుటుంబాలు చాలా దూరంగా ఉన్నాయన్న సంగతిని ఈ రోజున మనం తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. మొదటిగా ఒక వ్యక్తి దేనిలో నమ్మకంగా ఉండాలి అనంటే జీవితములో నమ్మకంగా ఉండాలి, బాహ్య జీవితములో నమ్మకంగా ఉండాలి, అంతరంగ జీవితములో నమ్మకంగా ఉండాలి. రెండవదిగా వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మన బ్రతుకుల్లో మన నోటి మాటలో విషయంలో కూడా మనం నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. మన నోటి మాటల కూడా నమ్మక నమ్మకంగా ఉండాలి. చూడండి, నోటి మాటలు నమ్మకంగా ఉండాలి అని అంటే దాని అర్థం ఏంటి అనేసి మీరు ఆలోచిస్తున్నారా? చూడండి, నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా మీరు ఆలకించండి. చూడండి, బైబిల్ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్య భాగములో మీరు గమనించినట్లయితే, నేను చదువుతాను, ఆ మాటల్ని మీరు జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఏంటంటే ఆ మాటలు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను, వీటిని మించినది దుష్టిని నుండి పుట్టునది, వీ వీటిని మించినది దుష్టుని నుండి పుట్టినది అని అంటున్నాడు. చూడండి, ఈ యొక్క మాట ఎవరంటున్నారు అని అంటే దారినపోయే దానయ్య అనట్లేదండి. ఎవరంటున్నారు అని అంటే మనం ఆరాధిస్తున్నటువంటి యేసు ప్రభుల వారే ఈ మాట అంటున్నాడు. ఆయన ఈ భూమి మీద శరీరధారిగా కృపా సత్య సంపూర్ణునిగా రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన సంచరిస్తున్నటువంటి దినములలో ఆయనను వెంబడిస్తున్నటువంటి తన ప్రజలతో ఆయన పలుకుతున్నటువంటి మాటలు ఇవి, ఆయన అంటున్నటువంటి మాటలు ఇవి. ఆయన కొండ మీద ఎన్నో సుబోధలు చేశాడు. చేసిన తర్వాత ఆయన చివరిగా వచ్చేసరికి ఆయన ఏమంటున్నాడు అనంటే, ఇదిగో మీ మాట మీ మాట ఎలా ఉండాలి అనంటే అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలి. అలా కాకుండా మీ నోట వచ్చే మాటలు ఒక ఒకటి వస్తూ ఆ తర్వాత మీ యొక్క క్రియలు మాత్రం అలా లేకుండా ఉన్నాయి అనుకోండి, ఇదిగో ఆ మాటలు దుష్టుని నుండి వస్తున్నాయి అనేసి యేసు ప్రభు చెప్తున్నట్లుగా మనం ఆ యొక్క వాక్య భాగంలో మనము చూస్తున్నాం. దేవుని బిడలారా, ఈ రోజున దేవుడు మనల్ని దీవించాలి అని అంటే మాటలో మనం నమ్మకత్వాన్ని కలిగి ఉండాలంటే దాని అర్థం ఏమిటి అని అంటే, దేవుని బిడలమైనటువంటి మన నోట నుండి వచ్చేటువంటి మాటలు అవి ఎలా ఉండాలి అని అంటే, ఒక మాటలో చెప్పాలి అని అంటే చూడండి, అవి నమ్మకమైనటువంటి మాటలే అయితే ఎలా ఉంటాయి అని అంటే, అవు మన నోట నుండి వచ్చే ఆ యొక్క మాటలు ఎలా ఉంటాయి అని అంటే, అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉంటాయి. అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగానే ఉంటాయి. దేవుని బిడలారా, మన పెదవులతో మనం మాట్లాడేది ఒకటి, ఆ తర్వాత క్రియల విషయంలోనికి వస్తే, ఆ మనం చేసే విషయానికి వస్తే, మనం పెదవులతో చెప్పిన దానిని బట్టి కాకుండా వేరే వేరే విధాలుగా ఉంటే చూడండి, ఈ రోజున నీ మాటలో ఏం లేదు అని దేవుని వాక్యం చెప్తుంది అని అంటే, నమ్మకత్వము లేదు అనేసి దేవుని వాక్యము చెప్తుంది. దేవుని బిడలారా, ఇంకా ఇంకా నేను మీకు బాగా అర్థమయ్యేటట్లు చెప్పాలి అని అంటే, ఇన్ your heart, నీ హృదయపు అంతర్భాగములో ఏదైతే ఉందో అదే నీ పెదవులలో నుండి బయటికి రావాలి, బయటికి రావాలి. హృదయములో ఒకటి, ఆ తర్వాత పెదవులలో ఇంకొకటి ఈ రోజున వస్తూ ఉన్నట్లయితే దేవుని బిడలారా, నీ మాటల్లో ఏం లేదు అని అర్థం అనంటే నమ్మకత్వం లేదు అని అర్థం. చూడండి, బైబిల్ గ్రంథములో ఒక ఈ సందర్భంలో నేను నాకు ఒక వ్యక్తి గుర్తుకొస్తున్నాడు. ఆ యొక్క వ్యక్తి ఎవరు అని అంటే యోబు. ఈ యోబుని గూర్చి బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది. భక్తుడైనటువంటి యోబు తన నోటితో ఒక చక్కటి మాటని కన్ఫెస్ చేస్తాడండి, ఒప్పుకుంటాడు. ఏంటి ఆ మాట అనంటే యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వాక్యాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వాక్యాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఏంటంటే యోబు అంటున్నాడు ఏమన్నంటే, నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచూ ఉన్నవి, నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకును అంటున్నాడు. చూడండి, అయితే చూడండి, ఈ యొక్క యోబు తనను గూర్చి తను చెప్పుకుంటున్నప్పుడు ఏమని చెప్తున్నాడు అనంటే, నా మాటలట నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి అని అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి అని అంటే చూడండి, యోబు ఏమంటున్నాడంటే, నా హృదయములో ఉన్నదే నా పెదవులతో నేను మాట్లాడుతాను, కానీ హృదయములో నేను ఇంకొకటి పెట్టుకొని నా పెదవులతో నేను ఇంకొకటి పొరపాటున కూడా మాట్లాడను. నా హృదయములో ఏదైతే ఉంటుందో నా పెదవులలో నుండి అవే వస్తాయి, కానీ నా హృదయములో ఇంకొకటి ఉండి నా పెదవులతో నేను ఇంకొకటి మాట్లాడను. నా యొక్క మాటలు నా యొక్క హృదయ యథార్థతని తెలుపుచున్నవి అంటున్నాడు. చూడండి, ఈ రోజున అనేక మంది దేవుని బిడ్డల్ని మనం చూస్తూ ఉంటాం ఈ లోకములో. ఈ రోజున వారు దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారండి, దేవునికి మరలా విలువైనటువంటి కానుకల్ని సమర్పిస్తుంటారు. ఆ తర్వాత చూడండి, ఆ ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. తర్వాత చైన్ ప్రేయర్స్ అంటారు, ఇంకా ఆ ప్రేయర్స్ అంటారు. అయితే వారి కుటుంబాల్లో మనం గమనించినట్లయితే ఆత్మీయంగా వారు ఏమైనా దీవింపబడుతున్నారా? శరీర సంబంధంగా ఏమైనా వారి బ్రతుకుల్లో ఆశీర్వాదాల్ని అనుభవిస్తున్నారా అని మనం చూచినట్లయితే చూడండి, అప్పులు వాళ్ళకే ఉంటాయి, ఆ ఆత్మలో ఎదగనటువంటి అనుభవాలు కనపడతాయి. చూడండి, ఏ విషయంలో కూడా ఏ విషయంలో కూడా దేవుని ఆశీర్వాదాన్ని పొందలేనటువంటి పరిస్థితుల మధ్యలో కన్నీళ్ళనే అన్నపానాలుగా భుజిస్తున్నటువంటి కుటుంబాలు ఈ రోజున లేకపోలేరండి. మరలా ప్రార్థనలకు వెళ్తుంటారు, పుట్టుక నుండి మేము క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉంటారు, కానీ వారి భక్తుల్లో వారి వారి జీవితంలో భక్తి చేస్తూ ఉన్నారు, కానీ భక్తిలో ఉన్నటువంటి శక్తినే కానివ్వండి, ఆ భక్తిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలనే కానివ్వండి, వారి బ్రతుకుల్లో పొందకపోవడానికి గల ప్రబలమైనటువంటి కారణం ఏంటి? What is the reason? ఏంటి కారణము అని అంటే ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏమిటి అనంటే, మాటలో వారి మాటల్లో దేవుడు నమ్మకత్వాన్ని చూడలేదండి. వారి మాటల్లో దేవుడు నమ్మకత్వాన్ని చూడలేదు. పెదవులతో హృదయములో ఒకటై ఒకటి ఉంచుకుంటున్నారు, పెదవులతో మాట్లాడేటప్పుడు చూడండి ఇంకొకటి మాట్లాడుతున్నారు. చూడండి, ఇంకా మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే చూడండి, ఇలాంటి వాళ్ళు మీకు తగిలే ఉంటారండి. ప్రతి ఒక్కరికి తగులుతారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఈ లోకంలో నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఉన్నారండి. ఎలాంటి వారు అనంటే హృదయములో ఆ మన మీద ఏం పెట్టుకుంటారంటే ద్వేషం పెట్టుకొని ఉంటారు. హృదయములో మన మీద ఏం పెట్టుకొని ఉంటారంటే పగ పెట్టుకొని ఉంటారు. హృదయములో మన మీద ఏం పెట్టుకొని ఉంటారంటే మత్సరము, వాళ్ళు మత్సరాన్ని పెట్టుకొని ఉంటారు. హృదయములో మన మీద ఏం పెట్టుకొని ఉంటారంటే ఓర్వలేనటువంటి ఆ యొక్క తత్వాన్ని పెట్టుకొని ఉంటారు. మరలా మనం బయట కనబడినప్పుడు వాళ్ళు మాట్లాడేటువంటి తీరును మీరు చూసారా? ఎలా మాట్లాడతారండి? ఎలా మాట్లాడతారు? వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి అని అంటే తేనె కంటే ఎంతో తీయగా మాట్లాడతారండి. ప్రైజ్ the lord, బాగున్నారా? మీరంటే నాకు చాలా ఇష్టమండి, మన ఇంట్లో ఎప్పుడు మిమ్మల్ని కూర్చో మేము మాట్లాడుతూ ఉంటాం. ఈ విధంగా మీ యొక్క బిజినెస్ అనేది ఎంతో దీవింపబడిందని మేము విన్నాం, దీవింపబడిందని చెప్పి మేము విన్నాం, దాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం అని చెప్పేసి పైకి మాట్లాడతారు. కానీ చూడండి, మనం ఆశీర్వదింపబడుతున్నటువంటి ఆ యొక్క అనుభవాన్ని బట్టి ఆ హృదయములో హృదయములో మత్సరపడుతూ దేవుని బిడలారా పైకి మాత్రం బాగా పలకరించేటువంటి వారు ఈ లోకములో లేకపోలేరండి. అయితే రోజున నువ్వు దేవుని ద్వారా దీవింపబడాలని కోరుకుంటున్నావా? ఆత్మీయంగా, శారీర సంబంధంగా అన్ని విషయాలలో దేవుని యొక్క దివ్యమైన ఆశీర్వాదాన్ని నీవు సొంతం చేసుకోవాలి అని నీవు ఆశిస్తూ ఉన్నట్లయితే ఈ రోజున నీతోనే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడలారా, ఈ యొక్క జూలై మాసములో ఈ యొక్క నాలుగవ తేదీన ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అనంటే, నీవు దీవింపబడేటట్లు నీవు నీలో ఉండవలసిన మొదటి అను రెండవ అనుభవం ఏమిటి అనంటే, నీ మాటలలో నమ్మకత్వాన్ని నీవు కనపరచాలి. నీ హృదయములో ఉన్నదే నీ పెదవులతో నీవు మాట్లాడాలి. కానీ హృదయములో ఒకటి పెట్టుకొని పెదవులతో ఇంకొకటి నువ్వు మాట్లాడావు అనంటే దేవుని బిడలారా, ఈ రోజున అది నీ జీవితంలో నీకు ఆశీర్వాదాన్ని కాదు కదా, తీరని నష్టాన్ని తీసుకొని వచ్చి పెడతాదండి. నిజం, నిజం దేవుని బిడ్డలారా. బైబిల్ గ్రంథములో ఒక వ్యక్తిని గూర్చి నేను మీకు చెప్పి ఈరోజు సందేశాన్ని నేను ముగిస్తాను. ఎవరిని గూర్చి అని అంటే, యేసయ్యకు పన్నెండు మంది శిష్యులు, వాళ్ళ వారిలో యూదా ఇస్కరియోతు అనేటువంటి వాడు మనకు కనబడతాడు. యేసు ప్రభు మీద అతనికి హృదయములో ఉంది ఏమిటి అని అంటే కక్ష. ఏంటి అని అంటే అతని హృదయములో యేసు ప్రభు మీద ఉంది ఏమిటి అని అంటే పగ. అందుకనే చూడండి, యేసు ప్రభుని పట్టించేందుకు శత్రువులకి యూదా ఇస్కరియోతు ఆలోచన చేసి అడుగులు ముందుకు వేశాడు. దేవుని బిడ్డలారా, ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఇంకా ఏమని అనుకొని ఉంటారంటే, యేసు ప్రభుని ఇతడు ఎంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి రేపటి రోజున యేసు ప్రభు ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆయన యొక్క మహిమ కలిగినటువంటి పరిచర్య ఈ యూదా ఇస్కరియోతుకే ఇస్తాడు దేవుడు అనుకొని ఉంటాడు. ఎందుకు అనంటే చూడండి, ఆ వారు ఈ యొక్క యూదా ఇస్కరియోతు యొక్క హృదయపు అంతర్భాగాలు వాళ్ళకి తెలియదు కదండి, వాళ్ళకి తెలియదు కదా. వాడు ఆ ముందు ఆ ముద్దు ఎందుకు పెట్టాడు అని అంటే యేసు ప్రభుని పట్టించడానికి ముద్దు పెట్టాడని అది వాడికి తెలుసు, ఆ తర్వాత శత్రువులకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కదండి. ఆ చూడండి, ఆ తర్వాత చూడండి అని వాళ్ళు అనుకోయి ఉంటారు. అయిన తర్వాత చూడండి, వారు అట్లా హృదయంలో ఒకటి పగబెట్టుకున్నాడు యూదా ఇస్కరియోతు. పైకి మాత్రం ప్రేమ ఉన్నట్లు నటించాడు, ఆ పెద్దవాళ్ళతో నటించాడు. చూడండి, చివరికి ఈ యూదా ఇస్కరియోతు యొక్క ఆ యొక్క జీవితం ఎలా మార్చబడిపోయింది అని అంటే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నటువంటి మాట ఏంటో తెలుసా? అతడు చేసినటువంటి ఆ యొక్క ద్రోహాన్ని బట్టి అతని యొక్క మనస్సాక్షి, his own conscious అనేది అతని మీద నేరారోపణ చేస్తున్నటువంటి ఆ యొక్క సందర్భంలో ఒక నీతిమంతుని యొక్క రక్తాన్ని నేను ఒలికించానే అని చెప్పేసి అతని మనస్సాక్షి అనేది అతని మీద నేరారోపణ చేస్తున్నటువంటి యొక్క సందర్భంలో అతడు ఏం చేసుకున్నాడు అని అంటే సూసైడ్ చేసుకొని చనిపోయినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి యూదా ఇస్కరియోతుకి ఎందుకు కలిగింది అని అంటే చూడండి, హృదయములో పగబెట్టుకున్నాడు, పెదాలతో మాత్రం ప్రేమ ఉన్నట్లు కనపరిచాడు.
ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరికి కూడా నా రెండు చేతులెత్తి ఒక దైవ సేవకునిగా నేను మీతో చెప్తున్నాను. ఈ మాటలు ఏమిటి అని అంటే, నీవు దేవుని ద్వారా దీవింపబడాలని ఆశిస్తున్నట్లయితే ఈ రోజున నీ లోగిట నీ భార్య ఫలించేటువంటి ద్రాక్ష వల్లి వలె ఉండాలని, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు పచ్చని ఒలీవ మొక్కల వలె ఉండాలని, నీ యొక్క భర్త నీ యొక్క భర్త తన యొక్క చేతుల కష్టార్జితాన్ని అనుభవించేటువంటి వ్యక్తిగా నీవు చూడాలని ఆశిస్తూ ఉన్నట్లయితే, సియోనులో నుండి నా దేవుడు నీ కుటుంబాన్ని దీవించాలని నీవు కోరుకుంటున్నటువంటి వ్యక్తివే అయితే, ఈ రోజున నీకైనా నాకైనా మనకు ఉండకూడనటువంటి ఒక అనుభవం ఏమిటి అని అంటే, హృదయములో ఆ ఒకటి, పెదవులతో ఆ ఈ రోజున ఇంకొకటి అనే ఆ యొక్క అనుభవం ఉండకూడదు. దేవుని బిడ్డలారా, మన నోట మాటల్లో మనం ఎలా ఉండాలి అని అంటే నమ్మకంగా ఉండాలి. దీవెనలు మెండుగా కలుగును అనే వాక్యం సెలవిస్తుంది. రెండవదిగా దేనిలో నమ్మకత్వము అని అంటే మాటలో మనం నమ్మకత్వాన్ని కలిగి మనం జీవించాలి. మాటలు నిశ్చయముగా ఈ మాటలు మీ వినికిడిలో నా దేవుడు ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.